మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Lok Sabha Speaker ను కలిసి తన పదవికి రాజీనామా చేస్తానని Vijayawada ఎంపీ కేశినేని అన్నారు. ఇందుకోసం Lok Sabha Speaker అనుమతి కోరినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో Speaker Appointment రాగానే ఢిల్లీకి వెళ్తానని Kesineni Nani పేర్కొన్నారు. స్పీకర్ ను కలిసి ఎంపీ పదవికి రాజీనామా చేస్తానన్న ఆయన తరువాత ముఖ్య అనుచరులతో సమావేశం ఉంటుందని తెలిపారు. అనుచరులతో సమావేశం ముగిసిన తరువాతే తదుపరి కార్యాచరణను ప్రకటిస్తానని వెల్లడించారు. అభిమానులు, అనుచరులు ఎలా చెబితే అలా నడుచుకుంటానని చెప్పారు. ప్రాంత అభివృద్ధి కోసం ఇతర పార్టీ నేతలను కలవాల్సి వస్తుందన్నారు. దానిపై దుష్ప్రచారం చేయడం సరికాదని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.